రాజశేఖర రెడ్డి దమన నీతి, కాంగ్రెస్ ప్రభుత్వ దమన నీతి, కాంగ్రెస్ సర్కార్ దమన నీతి. సోనియా గాంధీ కళ్ళు తెరవాలి, సోనియా గాంధీ మిత్రులారా, రాజశేఖర రెడ్డి ప్రభుత్వం ఇంకా దమనకాండ పూనుకున్నది.
కళ్ళు తెరవాలి.
తత్తరపాటు గురైనప్పుడు, కింద పీఠం కదులుతున్నప్పుడు, కాళ్ళ కింద ఇసుక తరలిపోతున్నప్పుడు ప్రభుత్వం ఎట్లా తత్తరపాటు గురై ఏం పనిచేస్తుందో అదే రాజశేఖర రెడ్డి ప్రభుత్వం చేస్తున్నది. తెలంగాణ వచ్చేది ఖాయమని తేలిపోయినాక శాంతియుతంగా ధర్నా చేస్తున్న గాంధీ అన్ను భూపతి కృష్ణమూర్తి గారిని ఐక్య కార్యాచరణ కమిటీ నాయకుల్ని వరంగల్లో అరెస్ట్ చేసింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆయన అరెస్ట్ చేసే వరకు, ఆయన అరెస్ట్ చేసిన పోలీస్ అధికారి క్షమాపణలు చేసే వరకు, చెప్పే వరకు ధర్నా కొనసాగుతుంది. ఆయన వెంటనే రిలీజ్ చేయాలి, ఆ ఆఫీసర్ క్షమాపణలు చెప్పాలి. అప్పటిదాకా తెలంగాణ ఐక్య కార్యాచరణ కమిటీ అమరవీరుల స్తూపం ముందు ధర్నా కొనసాగిస్తుంది.
ఖబర్దార్ కోస్తాంధ్ర వలస వాదుల్లారా, జై తెలంగాణ. విడుదల చేయాలి భూపతి కృష్ణమూర్తిని వెంటనే, అరెస్ట్ చేసిన భూపతి కృష్ణమూర్తిని వెంటనే.
కారణం చేత ఈ రాజశేఖర రెడ్డి ప్రభుత్వము ఆయన యొక్క ఏజెంట్ అయినటువంటి పోలీస్ వ్యవస్థ ఆయనను అరెస్ట్ చేయడం అనేది మన అవసరం ఉంది. కాబట్టి ఐక్య కార్యాచరణ కమిటీ పక్షం తరఫున ఈ ధర్నాలో మిత్రులందరూ కూడా మరి ఏ సంస్థకు సంబంధించిన వాళ్ళంటే దాన్ని రిలీజ్ చేసేంత వరకు మనం ఈ ధర్నా కొనసాగిద్దామని చెప్పి కోరుతూ అందరూ క్రమశిక్షణతోటి కూర్చోవాలని చెప్పి కోరుతూ.
భూపతి కృష్ణమూర్తిని అరెస్ట్ చేసినట్టుగా మాకు వార్తలు వచ్చినాయి. తెలంగాణ సాంస్కృతిక సమాఖ్య తీవ్రంగా ఖండిస్తున్నాం. భూపతి కృష్ణమూర్తిని వెంటనే విడుదల చేయాలని చెప్పి సమాఖ్య కోరుతుంది. ఒకవేళ ఇదే కార్యక్రమం కొనసాగితే, ఇలాంటి అరెస్టులు కొనసాగితే తెలంగాణ ప్రజలు ఊరుకోవటానికి సిద్ధంగా లేరు. ఈ తెలంగాణ ప్రజలు తిరగబడ్డ రోజు తెలంగాణ ప్రజలు తమ హక్కుల కోసం బయటకు వస్తే మాత్రం ఏ ప్రభుత్వాలైనా నిలబడవని చెప్పి మేము మా సాంస్కృతిక సమాఖ్య ద్వారా హెచ్చరించదలుచుకున్నాం. ప్రభుత్వం ఇలాంటి దమననీతిని కొనసాగిస్తే ప్రజలు దాన్ని తిప్పికొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ విషయాన్ని పాలకులు గమనించాలని చెప్పి సాంస్కృతిక సమాఖ్య ద్వారా మేము ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం. అరెస్టులతోటి, బెదిరింపులతోటి మీరు తెలంగాణ ఉద్యమాన్ని ఆపాలని కనుక ప్రయత్నం చేస్తే ఆ ప్రయత్నాన్ని తిప్పికొట్టడానికి తెలంగాణ ప్రజలు, తెలంగాణ కవులు, తెలంగాణ కళాకారులు, తెలంగాణ మేధావులు, తెలంగాణ ఉద్యమకారులు సిద్ధంగా ఉన్నారన్న సంగతి మర్చిపోవద్దని చెప్పి నేను ప్రభుత్వానికి విన్నవిస్తున్నాను. వెంటనే అరెస్టు చేసినటువంటి భూపతి కృష్ణమూర్తిని విడుదల చేయాలి. తెలంగాణ ప్రజల మీద, తెలంగాణ సంస్కృతి సంస్కృతి మీద, తెలంగాణ ఆటపాటల మీద కానివ్వండి, తెలంగాణ ఉద్యమం మీద ప్రభుత్వం ఎలాంటి దమననీతికి పాల్పడ్డా మేము భరించడానికి సిద్ధంగా లేము, కొడదామని చెప్పి తెలంగాణ సమాఖ్య తరఫున మేము విన్నవిస్తున్నాం.
తరిమి కొడదాం ఆంధ్ర వలసవాద పెత్తందారులను.
రే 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 తెలంగాణ తేవాలే, అరే రేల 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 రే తెలంగాణ కావాలే. బీడుబడ్డ భూముల్లో జీవనదులు మళ్ళించి, బీడుబడ్డ భూముల్లో జీవనదులు మళ్ళించి ఆకలి దప్పులు తీర్చే తెలంగాణ తేవాలే. తెలంగాణ తేవాలే, అరే రెల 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 రే తెలంగాణ కావాలే. అడవిగాసిన వెన్నెల బతుకులోన పరుచుకొని, అడవిగాసిన వెన్నెల బతుకులోన పరుచుకొని ఆదివాసి ఆడేల తెలంగాణ తేవాలే. రేలా రే రేలా రే తెలంగాణ తేవాలే, రేలా రే రేలా రే తెలంగాణ తేవాలే. అరే రేల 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 రేలా రే తెలంగాణ కావాలే. ఆ అరే ఆహా సింగరేణి గనుల్లోన చిందిన చెమటే సింగిని, సింగరేణి గనుల్లోన చిందిన చెమటే సింగిని రంగుల బతుకై వెలిగటి తెలంగాణ తేవాలే. రేలా రే రేలా రే తెలంగాణ తేవాలే, రేలా రే రేలా రే తెలంగాణ తేవాలే. అరే రేలా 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 రే తెలంగాణ కావాలే. చదువు చదువులు కొలువులు స్థానిక అర్హులకే దక్కాలని, చదువులు కొలువులు స్థానిక అర్హులకే దక్కాలని. అరే మా ఆత్మ గౌరవం నిలిపే, మా ఆత్మ గౌరవం నిలిపే తెలంగాణ తేవాలే. ఆ! అరే ఓహో! రేలా రే రేలా రే తెలంగాణ తేవాలే, రేలా రే రేలా రే తెలంగాణ తేవాలే. అరే రేలా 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 రే తెలంగాణ కావాలే. ఆ! చల్! అరే మన సొత్తులు మన సత్తులు మన పనులు మన బతుకులు, మన సత్తులు మన సొత్తులు మన పనులు మన బతుకులు. అరే మనం తీర్చిదిద్దుకునే, మనం తీర్చిదిద్దుకునే తెలంగాణ తేవాలే. ఆ! చల్! ఓహో! రేలా రే రేలా రే తెలంగాణ తేవాలే, రేలా రే రేలా రే అరే రేలా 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 రే తెలంగాణ కావాలే. ఆ! మన కలలు మన సంస్కృతి మన భాష మన వనరులు, మన కలలు మన సంస్కృతి మన భాష మన వనరులు. చల్! మన రాజ్యం మన మేలే, మన రాజ్యం మన మేలే తెలంగాణ తేవాలి. ఆ! చల్! ఓహో! రేలా రే రేలా రే తెలంగాణ తేవాలే, రేలా రే రేలా రే తెలంగాణ. అరే రేలా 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 రే తెలంగాణ కావాలే. అరే ఆ! ఆ!
సమ్మక్క సారలమ్మ బందగి గౌరవం భీముల, సమ్మక్క సారలమ్మ బందగి గౌరవం భీముల, పోరుబాట నందుకొని, పోరుబాట నందుకొని తెలంగాణ తేవాలి. రెలా రే రెలా రే తెలంగాణ తేవాలే. రెలా రే రెలా రే అరే రెల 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 రెలా రే తెలంగాణ కావాలే. తెలంగాణ మన వీరులకు, తెలంగాణ మన వీరులకు.
ఇవాళ పొద్దున తొమ్మిది గంటలకు వరంగల్లో కార్యాచరణ సమితి ఇచ్చిన పిలుపులో భాగంగా విద్రోహ దినంగా జరపాలనే నిర్ణయంలో భాగంగా.